కాంగ్రెస్ పార్టీ దేశాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోతుంది. గత 10 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో, దేశంలో పరిపాలిస్తూ గతంలో ఎవరైతే దేశం కోసం కష్టపడ్డ నాయకుల విలువని, రాజ్యాంగాన్ని విలువల్ని తగ్గించే కార్యక్రమం చేస్తుంది కనుక మన నాయకులు రాహుల్ గాంధీ గారు జనవరి 25లో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాలని సంవత్సర కాలంగా దేశంలో ప్రతి గడపకి తిరుగుతూ మళ్ళీ వచ్చే 26 జనవరి 2026 వరకు రకరకాల కార్యక్రమాలు మనకి పార్టీ ఆదేశిస్తే ఆ అన్ని కార్యక్రమాల్ని కూడా గడప గడపకు తీసుకెళ్తూ ఏ రకంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, హోంమంత్రి గారు అమిత్ షా గారు పార్లమెంట్లో మాట్లాడిన అందరూ కూడా చూడడం జరిగింది. ప్రతిసారి అంబేద్కర్ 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 అనే బదులు జై శ్రీరామ్ అనండి పుణ్యం వస్తుందని చెప్పి మాట్లాడడం జరిగింది. దాన్ని ప్రధానమంత్రి గారు వెనకేసుకోవడం రావడం జరిగింది. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉండకుండా ఆదాని అంబానీ కోసమే ఎక్కువ తహతహలాడుతున్నట్టు మనం అందరం కూడా చూస్తున్నాం. ఏదున్నా సరే వాళ్ళ కోసమే పనిచేస్తుంది కనుక ఇవన్నీ కూడా గడప గడపకి తీసుకెళ్ళి కార్యక్రమం మన మండలంలో ఎక్కడ చాలు చేద్దాం, ఎక్కడ ముగింపు పలుకుదాం, చాలు చేసే గ్రామంలో మొత్తం కూడా కార్యకర్తలు ఎట్లయితే వచ్చిర్రో ఇంతకన్నా 4 రేట్లు ఎక్కువనే ఆ కార్యక్రమం మనం చాలు చేసే గ్రామంలో ఉండాలా. అదే రకంగా ముగింపు గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఆ గ్రామం ఏదైతే మనం ఎక్కడ ఏం చేద్దాం అనేది మనము ఈ మీటింగ్ అయిపోయినాక, ఎందుకంటే మిగతా దగ్గరనేమో మనము మండల హెడ్ క్వార్టర్స్లో తీసుకుంటున్నాం, మాక్లూరు అనుకో మాక్లూరు హెడ్ క్వార్టర్స్ తీసుకుంటున్నాం, ఆలూరు అనుకో ఆలూరు హెడ్ క్వార్టర్స్ తీసుకుంటున్నాం. మనం ఎక్కడ చేస్తే సక్సెస్ఫుల్గా పెద్ద మొత్తంలో పాల్గొంటారో మనం అంతా కూడా ప్లాన్ చేసి ప్రతి కార్యక్రమంలో మీరందరూ కూడా, అంటే మన గ్రామమే గ్రామంలోనే కాకుండా పక్కన గ్రామంలో కూడా వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి గ్రామంలో ఎక్కడైతే మనం కార్యక్రమం మొదలు పెడతామో అక్కడ గాంధీ గారికి కానీ, నెహ్రూ గారికి కానీ, అంబేద్కర్ గారికి కానీ విగ్రహాలు ఉంటే పూలదండ వేసి మనకి ఆ నాయకుల ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి. అదే రకంగా మన జాతీయ జెండా ఉంటుంది, కరపత్రాలు ఉంటాయి. అవన్నీ కూడా గ్రామంలో తిరుగుతూ మనము ఏ రకంగా భారతీయ జనతా పార్టీ ఈ 11 సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోయి ఏ రకంగా మనల్ని ఇబ్బంది పెడుతుందో అనేది ఒకటి. రెండవది, ఈ 15-16 మాసాలుగా మన ప్రభుత్వం వచ్చినాక, ప్రజాపాలన వచ్చినాక మనం ఏవైతే గ్యారెంటీలు ఇచ్చినామో ఏ రకంగా మనం ప్రజలకు ఇస్తున్నాం అనేది కూడా ప్రజలకి తీసుకపోతే రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ జూన్ జూలైలోనే ఎలక్షన్స్ ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఎంపీటీసీ సర్పంచ్ గెలిచే విధంగా మీరందరూ కూడా కార్యాచరణ చేయాలి. మేము వచ్చి చెప్పిపోగానే మళ్ళీ మర్చిపోడు కాదు. దీన్ని మళ్ళీ గ్రామాలకు పోయి మనం గ్యారంటీలు ఇచ్చినాం, కరెంటు 200 యూనిట్ల దాకా ఉచితంగా ఇచ్చినాం, ఎప్పుడన్నా పోయి ఎవరెవరికి వస్తుంది అనేది ఒక ఆలోచన చేసిండ్రా? నాయకులారా చెప్పండి, ఎవరెవరికి వస్తున్నాయి, ఎంతమందికి వస్తున్నాయి, అంకాపూర్లు ఎంతమందికి వస్తున్నాయి, అందాపూర్లు ఎంతమందికి వస్తున్నాయి, మగ్రీలు ఎంతమందికి వస్తున్నాయి, ఇవన్నీ కూడా మీరు కంపల్సరీగా రేపు జరిగే పాదయాత్రలో భాగంగా మీరు వెళ్ళండి. గడప గడపకి ఎవరికి ఏమేమి వస్తున్నాయి, రాని వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, రాని వాళ్ళకు కూడా హామీ ఇవ్వండి, మేము రేపు గెలవగానే మీకు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఆ రకంగా పనిచేస్తే తప్పకుండా ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఈ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని నాయకులుగా చేయడమే మా అందరి ఉద్దేశం. ఎట్లాగో ఎమ్మెల్యేగా ఓడిపోయినాం, ఎంపీగా దాని తర్వాత జరిగిన ఎలక్షన్లో ఒక 13,000 మెజార్టీని తీసుకొచ్చినాం. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో 42 నియోజకవర్గాల్లో మనం టాప్ 5లో ఉన్నాం. వింటున్నా? 42లో టాప్ 5లో ఉంటాం. మన క్యాండిడేట్ కూడా ఓటింగ్ రోజు, కౌంటింగ్ రోజే రాత్రి 10:30కు ఫోన్ చేసిండు. చేసి, అన్న మన ఆర్మూర్ నియోజకవర్గంలో మంచి మెజారిటీ వచ్చిందన్న, 51% మంది కాంగ్రెస్ వేసిండ్రు, రెండవ స్థానంలో ఇండిపెండెంట్ ఉంది, మూడవ స్థానంలో బీజేపీ ఉందని చెప్పి అభ్యర్థి చెప్పడం జరిగింది. దాని తర్వాత తన ప్రెస్ మీట్ లో కూడా జగిత్యాల ఒకటి, ఆర్మూర్లో కూడా మంచి అవకాశం ఇచ్చారు, మంచి మెజారిటీ ఇచ్చారు అని చెప్పిర్రు. దాని తర్వాత ఎల్లారెడ్డి గురించి కూడా చెప్పడం జరిగింది. ఇదంతా కూడా మనం అందరం కూడా కష్టపడే విధానంతోనే మనం మెజారిటీ వచ్చినాం. ఇదే విధంగా రేపు జరిగే ఎలక్షన్లో కూడా మొత్తం నియోజకవర్గంలో 54 ఎంపీటీసీలు ఉన్నాయి. 50కి తగ్గకుండా గెలుస్తే మళ్ళీ రానున్న రోజుల్లో మీకు నిధుల ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు కూర్చొని లెక్కేసిన ఆర్మూర్ రూరల్కి ఎన్ని నిధులు వచ్చినాయని చెప్తే సుమారు 5 కోట్ల నిధుల వరకు మనం ఆల్రెడీ రోడ్లకి, డ్రైనేజీలకి, కొన్ని సంఘాలకి ఇవ్వడం జరిగింది. ఇంకా వచ్చే ఎలక్షన్లో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ఇవన్నీ కూడా మనం గెలిస్తే ఇంకా మీకు గట్టిగా నిధులు తీసుకొస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నా. కష్టపడాలా, కష్టపడకపోతే నడవది. ఇప్పుడు ఒకసారి పోటీ చేయాలనుకున్న వాళ్ళు రేపటి నుంచే కార్యాచరణ చాలు చేయండి. ఆల్రెడీ మనం మొన్న అసెంబ్లీలో 42% బీసీలకి ఆల్రెడీ మనము తీర్మానం చేయడం జరిగింది. 42% ఏంది, ఉద్యోగాలల్లో కానీ, చదువులల్లో కానీ, లేకపోతే రేపు జరిగే లోకల్ బాడీ ఎలక్షన్లో 42% ఇస్తామని చెప్పి ఆల్రెడీ చెప్పడం జరిగింది. అట్లే ఎస్సీ కులగణన ఉంది, గత 32 సంవత్సరాల నుంచి ఆ సమస్య ఉంది, దాన్ని కూడా మనము నిండు సభల తీర్మానం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో మీరు రేపటి నుండే అవసరమైతే.